ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. చాలామంది వీడియోలు బాగా చూస్తూ చాలామంది like చేస్తున్నారు, అలాగే subscribe కూడా బాగా చేసుకుంటున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ మొన్న ఓ మిత్రుడు కామెంట్ బాక్స్లో పెట్టిన విషయం అండి. ఇది ఏమంటే, గురువు గారు మనకు టాయిలెట్ ఉత్తర వాయువ్యంలో ఉంది, దాన్ని పగలగొట్టకుండా దానికి ఏమన్నా వాస్తు పరిహారం ఉందా అని అడిగాడు. అలాగే ఇంకొకటి, ఈ వాయువ్య మూలలో మూలలు పెరిగితే దానికి కూడా గోడ పగలగొట్టకుండా ఆ పరిహారం ఏమన్నా ఉందా అని అడిగాడు. అతని కోసం మనము ఈరోజు ఈ వీడియో చేద్దాము. ఇలాగే ప్రతి ఒక్కరూ మీకేమైనా వాస్తు పైన, మీ ఇంటి పైన ఏమన్నా వాస్తు సమస్యలు ఉన్నాయని అనుమానం ఉంటే మాత్రం వెంటనే నాకు ఫోన్ అయినా చేయండి, లేదంటే కామెంట్ బాక్స్లో అయినా తెలియజేయండి. ఖచ్చితంగా దానికి వీడియో రూపకంగా మీకు తెలియజేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇది మీకే కాదు ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కాబట్టి వీడియో రూపకంగానే మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు మనము ఈ ఉత్తరంలో టాయిలెట్, ఆ మిత్రుడు అడిగిన ప్రశ్న ఇది. ఉత్తరంలో టాయిలెట్ ఉంటే దాన్ని ఏ విధంగా మనం పడగొట్టకుండా దాన్ని పరిగా పరిష్కారం చేసుకోవాలి వాస్తు దోషం రాకుండా అని అడిగాడు. ఇది వచ్చేసి ఈ విధంగా మూడు భాగాలు చేసుకుంటే ఇంటిని, ఇది వచ్చేసి తూర్పు, ఇది వచ్చేసి నార్త్, ఇది వచ్చేసి సౌత్, ఇది వెస్ట్, వాయువ్యము. ఈ విధంగా మనము దిక్కులు ఏర్పరచుకుంటే ఆల్రెడీ వాళ్ళు ఇక్కడ వాయువ్యంలో టాయిలెట్ కట్టేశారంట. ఇలా స్టెప్స్ పెట్టారు. ఇలా స్టెప్స్ పెట్టిన తర్వాత స్టెప్స్ కింద టాయిలెట్ కట్టేశారంట. దీనికి ఖచ్చితంగా వాస్తు దోషం ఏర్పడుతుందంటే ఖచ్చితంగా ఏర్పడుతుందండి, దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇలా ఈ స్టెప్స్ కింద బాత్రూమ్ కట్టొచ్చు, కానీ ఇలా మూలలు పెరిగే విధంగా మాత్రము బాత్రూమ్ కట్టకుండా ఉండడమే మంచిదండి. దీనికి చాలామంది పెద్ద పెద్ద దోషాలు ఏర్పడే విధంగా చేస్తుంటారు. ఏం చేస్తారంటే ఇలా స్టెప్స్ కడతారు ఉత్తరంలో, దాని కింద టాయిలెట్స్ పెడతారు. ఆ టాయిలెట్స్ పెట్టిన తర్వాత దాని డోరు, ఆ టాయిలెట్ యొక్క డోరు ఈ విధంగా పెట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే వాయువ్యంలో ఉత్తరానికి ఆ టాయిలెట్కి ఉత్తరానికి డోర్ పెడతారు. ఇది మహాదోషం అండి. ఇది ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూసిన దాంట్లో వీటిలో దాదాపు ఆడవాళ్ళు భర్తని వదిలి వెళ్ళిపోయిన ఆడవాళ్ళు ఉన్నారు. తర్వాత ఎప్పుడు కొట్లాటలు, వాళ్ళ కోర్టు కేసులు ఈ విధంగా జరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఇది చాలా పెద్ద దోషం. ఎప్పుడు కూడా ఈ స్టెప్స్ కింద కట్టిన బాత్రూమ్కి ఈ విధంగా మాత్రము డోర్ పెట్టకండి, అంటే ఉత్తరానికి మాత్రం డోర్ పెట్టకండి. మీకు కావాలంటే డోర్ ఇక్కడే పెట్టుకోండి, తూర్పుకే డోర్ వచ్చే విధంగా పెట్టుకోండి, ఇది బాగుంటుంది. అంతేగాని ఇలా మాత్రము ఉత్తరానికి మాత్రము డోర్ పెట్టకూడదని నేను అందరికీ తెలియజేస్తున్నాను. అలా కాకోకుండా చాలా మంది ఇక్కడ అంటే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది కదా, ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ లో నుంచి ఈ విధంగా లోపలికి వెళ్ళొచ్చు కదా అని అంటే వాళ్ళ అనుకూలం కోసము ఈ విధంగా కూడా వాస్తు మార్పులు చేసుకొని వాళ్ళు లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటున్నారండి. ఇది మాత్రం చాలా రాంగ్, ఇది కూడా పెట్టకండి ఎప్పుడు కూడాను. ఇది మామూలుగానే ఉండాలి. ఇక్కడ డోర్ మాత్రం పెట్టకండి. మీకు ఎక్కడైనా సరే మీకు డోర్ కావాలంటే మాత్రము ఈ టాయిలెట్ మాత్రము ఎంతసేపు ఇక్కడ తూర్పులో మాత్రమే డోర్ పెట్టండి. ఇది ఒక కరెక్ట్ పరిష్కారం దానికి. తర్వాత దీన్ని పగడగొట్టు దీన్ని పగలగొట్టు ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి వాయువ్యం పెరిగిపోయింది, దీని నుంచి వచ్చే దోషాలు కూడా మీకు తెలియజేశాను. దీన్ని మనం ఏం పగలగొట్టకుండా చేయాలి అంటే ఇక్కడ ఈ టాయిలెట్ని ఈ విధంగా అంటే ఇక్కడ గోడ గోడకు ఆనించి కట్టేసింటారు టాయిలెట్ ఎప్పుడు చాలా మంది ఇది, ఎందుకంటే నేను వెళ్ళిన ప్రతి చోట కూడా దాదాపు ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ ఇలాగే ఉంటాయి బాత్రూమ్లు. అంటే పల్లెల్లో కానీ ఈ పట్టణాల్లో కానీ ఎక్కడైనా కానీ తీసుకుంటే చాలా మంది ఇలా మన వాయువ్యం ఉత్తరంలో వాయువ్యం గోడకు ఆనించి టాయిలెట్ కట్టేసింటారు. ఇది మహాదోషం అండి, ఇలా మాత్రం చేయకండి ఎప్పుడు కూడా. మీరు దీన్ని ఏం చేస్తారంటే ఇప్పుడు ఇలా కట్టిన టాయిలెట్ ని ఈ విధంగా అంటే మన గోడకు టచ్ కాకోకుండా ఈ విధంగా గ్యాప్ అంటే ఇక్కడ కనీసం వన్ అండ్ హాఫ్ ఫీట్ అంటే ఒకటిన్నర అడుగు లేదా స్థలం ఉంటే రెండు అడుగులు ఖాళీ స్థలం ఉండే విధంగా, అంటే మన ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేసే విధంగా ఇలా ఖాళీ ఉండాలండి ఎప్పుడన్నా కానీ. ఇలా చేసినప్పుడు మాత్రం ఇది మనకి వాయువు దోషం కిందకి రాదు. అంటే ఈ టాయిలెట్ హైట్ వచ్చేసి మనకి సెవెన్ ఫీట్ వరకు ఉంటుంది. ఆ సెవెన్ ఫీట్ తర్వాత పైన స్లాబ్ కలిసినా పర్వాలేదు కానీ కింద మాత్రం ఈ మూలకు మాత్రం తగలకుండా టాయిలెట్ కట్టండి. ఇది కరెక్ట్. ఇప్పటికి ఎవరైనా కట్టిన వాళ్ళు ఉంటే మాత్రం ఇలా మాత్రం చేసుకోండి చాలు, ఇంక వేరే ఏం చేయొద్దు. ఇక్కడ మాత్రము ఇక్కడ ఒక గోడ కలిసి వస్తుంది కదా అని చాలా మంది మొత్తం ఇంటికి ఆనిచ్చేసి కట్టేస్తారు. ఇది చాలా దోషం అండి, ఇలా మాత్రం చేయకండి. మీరు ఖచ్చితంగా ఈ విధంగా గ్యాప్ ఇంటికి అట్లీస్ట్ వన్ అడుగైనా గ్యాప్ వదిలే విధంగా చూడండి. ఎందుకంటే వన్ అడుగు మీరు ఖాళీ వదిలినారంటే మనిషి పోలేడు. కాబట్టి ఒకటిన్నర అడుగన్నా ఖచ్చితంగా ఖాళీ వదలండి, లేదంటే రెండు అడుగులు స్థలం ఉంటే రెండు అడుగులు ఖాళీ వదలండి. అప్పుడు మాత్రం మనం ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేస్తాం. ఇవి పిశాచ స్థానాలు అంటాం కాబట్టి ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఖాళీ ఉండాలండి. ఎప్పుడు కూడా ఇలా చేయకండి. లేదు మేము దాన్ని చేసుకోలేము గురువు గారు, దీనికి ఇంకా వేరే మార్గం ఏమైనా ఉందంటే సరే ఈ టాయిలెట్ దీన్ని ఏం ముట్టకండి, ఇలాగే ఉంటుంది, ఇక్కడ డోర్ ఇలాగే ఉంటుంది, దీనికి కార్నర్ లో ఖాళీ లేకోకుండా గోడ కానించి టాయిలెట్ కట్టేశారు, ఓకే. అలా ఏం అప్పుడు ఏం చేస్తారంటే ఈశాన్యంలో ఒక పిల్లర్, ఇక్కడ ఒక పిల్లర్, అంటే ఇక్కడ డోర్కి ఆపోజిట్ రాకోకుండా ఈ కార్నర్ లో ఒక పిల్లర్, ఇక్కడ ఒక పిల్లర్ వేసేయండి. ఇక్కడ దాకా స్లాబ్ తీసేసుకోండి. ఈ విధంగా మాత్రమే మీరు చేసుకోండి.
ఎస్, ఇది ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ కనీసం ఒక త్రీ ఫీట్ గోడ మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎక్కడ కూడా గ్యాప్ లేకోకుండా టోటల్ గా ఈ స్టెప్స్ కి డైరెక్ట్ గా ఇలా ఒక త్రీ ఫీట్ గోడ కట్టుకున్న తర్వాత అయినా కూడా మీకు ఎంతో కొంత ఈ వాయు దోషం నుంచి ఖచ్చితంగా మీకు రెమెడీ దొరుకుతుంది. కాబట్టి ఇలా గోడ అయినా కట్టుకోండి. కాబట్టి నేను చెప్పేదామంటే మీకు సింపుల్ పరిష్కారము, ఇలా గోడ కట్టుకొని ఇవన్నీ పిల్లర్స్ వేసుకొని చేసుకునేదానికన్నా సింపుల్ గా ఇక్కడ గ్యాప్ వదులుకుంటే అయిపోతుంది అంతే. ఇది చాలా సింపుల్ రెమెడీ, ఇది ఎవరికైనా కానీ. ఇలా గ్యాప్ వదిలేసుకోండి. ఇక్కడ ఉత్తరానికి ఒక వెంటిలేటర్ లేదా పడమరకు ఒక వెంటిలేటర్, ఇవి రెండు వెంటిలేటర్లు పెట్టుకోండి. దాదాపు మీకు సెవెంటీ పర్సెంట్ ఈ వాయువ్య దోషం అనేది లేకోకుండా ఖచ్చితంగా బాగుంటుంది. ఇలా చేసుకోండి, మీకు బాగుంటుంది. అలాగే వాయువ్యంలో ఈ మూల పెరిగితే ఏం చేయాలి గురువు గారు అని అడిగాడు కాంపౌండ్ కి. ఏమి లేదండి, ఇక్కడ వాయువ్యంలో మూల పెరిగిందంటే దాన్ని మనం కట్ చేసుకోవడం, ఇంక వేరే విధానం ఏమీ లేదు. ఇలా మూల పెరిగినప్పుడు దాన్ని కట్ చేసుకొని మన స్థలం కొంత పోయినా పర్లేదు కానీ ఇలాగా దాన్ని వదిలేసి ఎప్పుడు స్క్వేర్ లో కాంపౌండ్ ఉండే విధంగా చూసుకోండి. ఈశాన్యం పెరిగినా పర్లేదు కానీ వాయువ్యం పెరగకూడదు, దాని నుంచి లేనిపోని దోషాలు వస్తాయి. కాబట్టి ఇలా చేసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ దొరుకుతుంది. కాబట్టి నాకు తెలిసిన మేర మీ సమస్యకు పరిష్కారం తెలియజేశానని మనస్ఫూర్తిగా అనుకుంటూ ధన్యవాదాలు. Thank You.